హైదరాబాద్ నార్సింగి మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అనే పేరు తీసేసి టౌన్ లంచాల ప్లానింగ్ ఆఫీసర్ అనే బోర్డు పెడితే బాగా సెట్ అవుతుండే అని అనుకోవట్టిరు జనం. మేడం గురించి ఎరికైన వాళ్ళంతా గట్నే అనుకుంటున్నారట. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా మేడం ఎంత సిన్సియర్గా ఆస్తులు పెంచుకునే ప్లానింగ్ వేస్తుందో చూస్తే గిది కదా ఓ ప్లానింగ్, గిది కదా ఒక విజన్, గిది కదా ఒక పద్ధతి, గిది కదా ఒక విధానం అనిపించుడు పక్కా.
హైదరాబాద్ నార్సింగి మున్సిపాలిటీల టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా కొలువెలుగా పెడుతున్న మణిహారిక మేడం ప్లానింగ్ చూస్తే what a vision, what a thought, what a planning అనిపిస్తున్నది కదా. ఇంటికి పర్మిషన్ కావాలనో ప్లాటుకు ఎల్ఆర్ఎస్ చేయమనో ఎవరన్నా పని మీద పోతే పులికి జింక జీకినట్టు మేడానికి పలారం దొరికినట్టే పోయిగా. ఆ పలారాన్ని ముట్టుకొందే మేడం గారు ఏ పని చేయరట. ఓ గదే అలవాట్ల మంచిరేవుల కాడుండే వినోద్ అనేటైనా ప్లాటు ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకోనీకే పోతే మేడం 5 లక్షలు నాకు ఇస్తేనే ఎల్ఆర్ఎస్ అవుతుందని చెప్పిందట. గన్ని పైసలు ఇచ్చుకోలేమనంటే నీ పని కాదని శానొద్దుల సంధి తిప్పించుకుంటున్నదట. ఇక 5 లక్షలు అయితే కష్టం అంటున్నావు కాబట్టి 4.5 లక్షలకు రూపాయి దగ్గరని బేరం మాట్లాడితే సరే అన్నారు బాధితులు. 4.5 లక్షలు జమ చేసుకొని ఇదే ముచ్చటను CC2 ACB అని వాళ్ళకు కూడా చెవిలేసిర్రు. మీరు పోయి పైసలు ఇర్రు, మేము వచ్చి పట్టుకుంటామని ప్లాన్ వేసిర్రు. అన్నట్టుగానే మేడం పైసలు తీసుకొని కళ్ళకద్దుకొని ఆఫీస్ టేబుల్ డ్రాల భద్రంగా దాచుకున్నది. ఏసీ బోళ్ళు తలుపులు గుద్దుకొని లోపలికొచ్చి మీ టూత్ పేస్ట్లో ఉప్పున్నదా అన్నట్టు మీ బల్ల కింద లంచం పైసలు ఉన్నాయా అని షాక్ ఇచ్చిర్రు. పైసల కట్టలు తీసి బల్ల మీద వరిసిర్రు ఇట్లా. ఇక చేతులను పింకు నీళ్ళలా ముంచి దోషి అని తేల్చిర్రు. కేసు రాసి ఇప్పుడు ఎంక్వైరీ చేసిర్రు. మరి మేడం ఒక్కరోజు కలెక్షన్ 4.5 లక్షలంటే రోజు ఎంత కొంట పోతున్నదో ఇంటికి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా ఏమేం ఆస్తులు ప్లాన్ వేసుకున్నదా అని ఎంక్వైరీ చేస్తున్నారట ఇప్పుడు. చూడురి, దొరికినాక సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసిని అన్నట్టు ఇంకా మీదికెళ్ళి ఏడుపులొక్కటి. లంచాల కోసం మందిని ఏడిపించినప్పుడు ఈ ఏడుపులు ఏమైనాయమ్మా మరి అని అనుకోబట్టిరట మున్సిపాలిటీ ఆఫీస్ దిక్కు పోయినోళ్ళు.